లాస్ట్ గవర్నమెంట్ ఏం చేశారంటే సోర్సులు, సస్టైనబుల్ సోర్సులు తీసుకోకుండా కొన్ని లోకల్ సోర్సెస్ తీసుకొని శాంక్షన్స్ ఇచ్చారు సార్. అవి దానివల్ల ఇప్పుడు రివాైవ్ చేయాలని.
కరెక్ట్ సార్, మీరు మొత్తం హౌసెస్
లేకపోవడం వల్ల బిల్డింగ్స్ అలాగా నిర్వీర్యం అవుతున్నాయి. దానికి కానీ మీరు రవి గారు చెప్ప.
ఇది పెరగాల్సిన అవసరం ఉంది. ఇందాక పీడీ గారు చెప్తూ స్టేట్లో హైయెస్ట్ ఉన్నారు కాదు, I'm reviewing every district. మిగతా డిస్ట్రిక్ట్స్తో కంపేర్ చేసినప్పుడు 30 to 40 rupees average తక్కువ ఉంది. నెంబర్ 2, 100 డేస్, దీని దగ్గర కూడా 50 డేసే ఉంది, 50 డేస్ ఆగింది. కనీసం 75 to 80 days వరకు కృషి చేయాలి సార్, మనకు అవసరం ఉంది.
వల్ల చాలా వరకు మనం లూజ్ అవుట్ అయిన ఫండ్స్ ఈ గ్యాప్ ఫిల్ కావాలి.
72,446, sir. There is no dearth of any shelf to provide.
Meeting కి సంబంధించిన డిపార్ట్మెంట్స్ అధికారులు ఎవరైతే
Department by department, sir. First department will call upon.
జిల్లాలో దిశ మీటింగ్ని నిర్వహించుకున్నాం. దిశ కమిటీ మీటింగ్ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు సక్రమంగా రాష్ట్రంలో, జిల్లాల్లో దాని తాలూకా కార్యక్రమాలకి వినియోగిస్తున్నారా లేదా అనేది విజిలెన్స్ అండ్ మానిటరింగ్ దాని మీద ఈరోజు పర్యవేక్షణ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన 20 పాయింట్ కమిటీ చైర్మన్ మన లంకా దినకర్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు ముఖ్యంగా విప్వర్యులు బెందాళం అశోక్ గారు, జిల్లా కలెక్టర్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. మరి ఏ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ ఈరోజు చేసినా సరే గత 5 సంవత్సరాలు క్రిందటి ప్రభుత్వం చేసినటువంటి తప్పులు, వాళ్ళు తీసుకున్నటువంటి అప్రజాస్వామికమైనటువంటి నిర్ణయాలు, దానివల్ల ఈరోజు ఇంకా కూడా ఆ ఇష్యూస్ ఏవైతే ఆ రోజు ఒరిజినేట్ అయిన ఉన్నాయో దానివల్ల ఇప్పటికీ కూడా మనం అందరం కూడా దానికి ఇది చేయాల్సి వస్తుంది. మరి ఈరోజు ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ జిల్లాకి సంబంధించినటువంటివి హౌసింగు, అలాగే మనకి జల్ జీవన్ మిషన్, ఇలా 2-3 డిపార్ట్మెంట్స్ ఇంపార్టెంట్ అన్నీ కూడా ఈరోజు రివ్యూ చేసుకున్నాం. మరి స్ట్రిక్ట్గా డైరెక్షన్స్ కూడా అధికారులందరికీ కూడా ఇచ్చాం. గత ప్రభుత్వం లాగా కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఇష్యూస్ని, వాస్తవాలను కూడా మాకు తెలియజేసి ప్రభుత్వం తాలూకా సపోర్టును కూడా తీసుకొని ఏ స్కీమ్ కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిధులు ఖర్చు పెడుతుందో ఎక్కడ అవినీతికి జరగకుండా, ఎక్కడ తప్పుదోవ పట్టించకుండా నేరుగా బెనిఫిషియరీకి ఆ కార్యక్రమం తాలూకా బెనిఫిట్ అందించాలనే ఆలోచనతో ఈరోజు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. చాలా ఎక్కువ టాపిక్స్ ఉండడం వల్ల అన్నీ చేయలేకపోయినప్పటికీ మరి కొన్ని టాపిక్స్ వరకు మేము డిస్కస్ చేసాం. భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా మీరు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రివ్యూస్కి చాలా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ రివ్యూ కార్యక్రమాలు ఎప్పుడు చేస్తుంటాం. గత 5 సంవత్సరాల్లో రివ్యూస్ కూడా ఎక్కడా లేవు. ప్రజాప్రతినిధులకు కానీ పబ్లిక్కి కానీ వాళ్ళ సమస్యలు కూడా చెప్పుకునే అవకాశం లేకుండా చేశారు. మళ్ళీ ఈరోజు నూతన పద్ధతిలో రివ్యూస్కి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు నడుస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లా విచ్చేసిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి సమయంలో ఇదే జడ్పీ హాల్లో రివ్యూ కార్యక్రమం కూడా పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా చర్చించి కొన్ని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి జిల్లా నాయకత్వం వరకు కూడా రివ్యూస్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఇష్యూస్ అయినా వాస్తవాలైనా అవి తెలుసుకొని దాని ప్రకారం ప్రభుత్వం తాలూకా నిర్ణయాలు ఉండాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి రివ్యూస్ని ఎప్పటికప్పుడు జిల్లా స్థాయిలో నిర్వహించుకొని స్కీమ్స్ అన్నింటినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా శాచ్యురేషన్ మోడ్లో డ్రైవ్ చేయాలనేది మా తాలూకా ఆలోచన. ఈరోజు మనకున్నటువంటి గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో ఉంది. మరి ఈ కాంబినేషన్ని వినియోగించుకొని జిల్లాలో ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి సమస్యలకి పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. అందుకనే ఒక కలెక్టివ్ టీమ్ ఎఫర్ట్తో జిల్లాలో ఉన్నటువంటి సమస్యలకి మరి వాటి పరిష్కారం కోసం పెద్దపీట వేస్తూ ముందుకు నడుస్తున్నాం. రానున్న రోజుల్లో ఎందుకనంటే ఈ 6 నెలల్లో కూడా ఏ స్కీమ్ పట్టుకున్నా సరే గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాలు కానీ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు వరకు కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఇప్పటి వరకు కూడా ఉంటుంది. ఇంకొన్ని రోజుల్లో దాన్ని లైనప్ చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతో జిల్లాకి అత్యధికంగా నిధులు తీసుకొని వచ్చి ఇక్కడ కార్యక్రమాలకి ప్రాధాన్యత ఇవ్వడానికి నా వంతు కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
సార్ ఈరోజు చంద్రబాబు
అవి ఎందుకు మరి అలాంటివి కూడా ఇంకా అడిగి ఊరికే అవసరం
సార్ ఈరోజు చంద్రబాబు ఢిల్లీ టూర్ పైన ఏమంటారు సార్?
జిల్లాలో అవినీతి జరిగిందని అంటున్నారు కదా, జిల్లాలో 2019 నుంచి 24 వరకు అవినీతి జరిగింది.
ఈరోజు చంద్రబాబు ఢిల్లీ టూర్ పైన
అది ఏ స్థాయిలో జరిగింది, అది ఏమైనా మనం ఇప్పుడు గుర్తించామా?
ఖచ్చితంగా జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే అవినీతులు జరిగాయో మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్క దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నాం, ఎంక్వైరీ చేయిస్తున్నాం. యాజ్ అండ్ when రిపోర్ట్లు తయారైన తర్వాత దానికి సంబంధించినటువంటి చర్యలు కూడా తీసుకుంటాం. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఎక్కడెక్కడైతే అలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయో వాటన్నిటి మీద కూడా మాకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఉన్నటువంటి జల్ జీవన్ స్కీమ్లో కూడా, హౌసింగ్లో కూడా, జల్ జీవన్ స్కీమ్లో కూడా మాకున్నటువంటి నెంబర్స్ ఒకటి చెప్తుంటే కింద గ్రౌండ్ లెవెల్లో జరిగినటువంటి ఇవేవో రాజకీయంగా మేము మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు, వాస్తవాలు తెలుసుకొని పేపర్లో ఏముంది, గ్రౌండ్ లెవెల్లో ఏముంది, ఈ రెండు కూడా పోల్చుకున్నప్పుడు ఎక్కడైతే తేడాలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి అవినీతి కానీ ఇంకొక రకమైనటువంటి డైవర్షన్ కానీ జరిగింది.
హౌసింగ్, జలజీవన్ చెప్పారు.
కాబట్టి మాకు తెలిసినటువంటి విషయాలు మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈరోజు కేవలం రాజకీయంగా ఎవరి మీద దాడి చేయడమో వ్యక్తిగతంగా కక్ష తీర్చుకునడం కాకుండా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేసి తగినటువంటి చర్యలు తీసుకోవాలనేది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా ఆలోచన. దాని ప్రకారమే ప్రాసెస్ ఫాలో అవుతాం, పద్ధతి ఫాలో అవుతాం.
సార్, ఈ చంద్రబాబు టూర్ పైన ఏమంటారు? Delhi tour Chandrababu today.
Chandrababu Naidu గారు కూడా నేడు ఢిల్లీ రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా కార్యక్రమం రేపు ఢిల్లీలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించింది. దానికి అందరూ ఎన్డీఏలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులని, ముఖ్యమంత్రుల్ని, క్యాబినెట్ మినిస్టర్స్ని అందరినీ కూడా ఇన్వైట్ చేశారు. ఈరోజు కూడా మనం చూసుకుంటే చాలా వరకు మనం చూస్తున్నటువంటి రిఫార్మ్స్ భారతదేశంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా ఫార్వర్డ్ థింకింగ్తో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు మనకి మంచి ఫౌండేషన్ ఆ రోజు ఇండియా షైనింగ్ పద్ధతిలో వాజ్పేయి గారు వేశారు. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో అభిమానం ఉన్నటువంటి వ్యక్తి. ఆ రోజు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రిగా మరి వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో దేశంలోనే ఎన్నో రిఫార్మ్స్ టెలికాంలో కానీ, హైవేస్లో కానీ, ఐటీలో కానీ, ఎయిర్పోర్ట్స్లో కానీ ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి రిఫార్మ్స్ ఆ రోజు తీసుకొని వచ్చారు. అలాంటి రిఫార్మ్స్ని గుర్తించుకుంటూ, గౌరవించుకుంటూ రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా కార్యక్రమం, జయంతి కార్యక్రమం ఢిల్లీలో ఏర్పాటు చేసింది, అటెండ్ అవ్వడానికి వస్తున్నారు. అలాగే ఎన్డీఏ తాలూకా కార్యక్రమం కూడా ఉంది. మోదీ గారు అందరికీ కూడా ఒకసారి కలుసుకొని ఎన్డీఏ ప్రభుత్వం ఒక బలమైనటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం, ప్రజల డెవలప్మెంట్ కోసం.